హాయ్ అందరికీ. ఈరోజు మనం ఒక ప్రత్యేకమైన రుచికరమైన డ్రింక్ Passion Fruit Juice ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫ్రూట్ పేరు వినగానే ఫ్రెష్ ఫీలింగ్ వస్తుంది కదా. ఇది కేవలం వేసవిలోనే కాదు, ఏ సీజన్లోనైనా తాగవచ్చు. ఒక్క క్షణంలో ఇంట్లోనే తయారు చేసుకునే ఈ జ్యూస్ చాలా హెల్తీగా ఉంటుంది. ఈ ఫ్రూట్ చాలా అరుదుగా దొరికినా దీని రుచి మాత్రం సూపర్గా ఉంటుంది. ఇది విటమిన్ సి మరియు యాంటీ ఆక్సిడెంట్తో బాగా రిచ్ ఉంటుంది. ఇది మన చర్మం ఇమ్యూనిటీకి చాలా మంచిది. ఇదే అండి ప్యాషన్ ఫ్రూట్. బయట పచ్చగా లేదా పసుపు లేదా వైలెట్ రంగులో ఉంటుంది. ఇప్పుడు ఫ్రూట్ని మధ్యలో కట్ చేసి లోపల ఉన్న పల్ప్ని తీసుకుందాం. పల్ప్ అనేది తీపి పులుపు కలిసి రుచిగా ఉంటుంది. ఈ జ్యూస్ చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు తాగవచ్చు. ఎలాంటి హార్మ్ఫుల్ అయితే కాదు. ఈ పల్పుని మిక్సీ జార్లో వేసి అందులో 2 టేబుల్ స్పూన్ షుగర్ వేసి బ్లెండ్ చేసుకోవాలి. అందులో సగం గ్లాస్ నీరు వేసి మళ్ళీ బ్లెండ్ చేసుకోవాలి. ఇంకా కావాలి అంటే కొద్దిగా నిమ్మరసం కూడా వేసుకోవచ్చు. నేనైతే వేయలేదు. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఫిల్టర్ చేసి గ్లాస్లో సర్వ్ చేద్దాం. జ్యూస్ కలర్ కూడా చక్కగా, స్మెల్ సూపర్గా ఉంటుంది. చూసారా ఎంత ఈజీగా Passion Fruit Juice ready అయింది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కమెంట్ చేయండి. ఇలాంటి టేస్టీ అండ్ హెల్తీ డ్రింక్ కోసం నా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you.